తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు ఏర్పడి ఏడాదికి పైగా గడిచిపోయింది. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి నామినేటెడ్ పోస్టులతో పాటు పీసీసీ కార్యవర్గం పోస్టులపై ఎందరో నాయకులు ఆశలు పెట్టుకున్నారు. కొన్ని నెలల కిందట ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసినా ఇంకా చాలా పోస్టుల భర్తీ పెండింగ్లో ఉండిపోయింది. దీంతో నామినేటెడ్ పోస్టులు, పీసీసీ కార్యవర్గంలో చోటుపై ఆశలు పెట్టుకున్న తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తీపి కబురు చెప్పారు. ఈ నెలాఖరులోపు నామినేటెడ్ కార్పొరేషన్ చైర్మన్ల భర్తీ ఉంటుందన్నారు మహేష్ కుమార్ గౌడ్.
మిగిలి ఉన్న కార్పొరేషన్ చైర్మన్లు, బోర్డు డైరెక్టర్లు నియమించాల్సిందిగా కూడా వారు సూచించడం జరిగింది. ఇవన్నీ కూడా జనవరి మాసాంతానికి నెలాఖరు వరకు పీసీసీ కార్యవర్గంతో పాటు మిగిలి ఉన్న చైర్మన్, డైరెక్టర్ల యొక్క నియామకం.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో భాగంగా కీలక సమావేశం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి సహా రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్య నేతలతో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ నివాసంలో కీలక భేటీ జరిగింది. రేవంత్ రెడ్డితో పాటు deputy C M Bhatti Vikramarka, T P C C chief Mahesh Kumar Goud, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, సీతక్క, కొండా సురేఖ తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు. సుమారు గంటన్నర పాటు రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపై కేసీ వేణుగోపాల్తో చర్చించారు. రాష్ట్రంలో పరిపాలన, పథకాల అమలుతో పాటు రాష్ట్రంలో తాజా పరిణామాలపై కూడా ఈ సమావేశంలో చర్చించారు. ఫిబ్రవరి తొలి లేదా రెండో వారంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ పర్యటిస్తారని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. సూర్యాపేట లేదా ఖమ్మంలో సంవిధాన్ బచావ్ బహిరంగ సభ నిర్వహిస్తామని, ఈ సభకు రాహుల్ గాంధీ హాజరవుతారని, కేబినెట్ విస్తరణపై సీఎం అధిష్టానం చర్చించి నిర్ణయం తీసుకుంటుందని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.
రాహుల్ గాంధీ గారి యొక్క టూర్ విషయం చర్చించడం జరిగింది. సంవిధాన్ బచావో ర్యాలీ సూర్యాపేటలో పెట్టే అవకాశం ఉంది. అది కాకుండా ఖమ్మంలో ఉంటుంది. భారీ బహిరంగ సభ ఉండే అవకాశం ఉన్నది. మంత్రివర్గ కూర్పుపై ముఖ్యమంత్రి గారు, ఏఐసీ నాయకులు మాట్లాడుకుంటారు. వారు మాట్లాడుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటారు.
పీసీసీ కార్యవర్గం కూర్పుపై కూడా ఈ సమావేశంలో చర్చించామని, ప్రజల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలకే డీసీసీ అధ్యక్ష పదవులు ఇస్తామని మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు.
Like, share, subscribe.